Hello all, welcome back to my channel. చాలామంది ఇష్టపడి తినే టిఫిన్లో దోశ ఒకటి. అయితే బరువు తగ్గాలనుకునేవారు ఈ దోశ తినాలనే ఆలోచనను చంపుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనం సాధారణంగా బియ్యము పప్పులతో దోశ చేస్తాము. దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు వెయిట్ పెరిగిపోతామేమోనని భయపడుతూ ఉంటారు. కాబట్టి బియ్యం ఏమీ లేకుండా హెల్తీగా దోశ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్పు రాగులు, 1 కప్పు పెసలు, 1 కప్పు శనగలు అండ్ 1 కప్పు మినపప్పు వీటన్నింటినీ యాడ్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనికి పిండి ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. సేమ్ మనం పెసరట్టు ఏ ప్రాసెస్లో అయితే చేస్తామో అదే ప్రాసెస్లో ఈ దోశ రెసిపీని చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇవి కూడా చక్కగా నానిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని 3 పచ్చిమిర్చీలు అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని అండ్ తగినన్ని వాటర్ పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ ఈ శనగల్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అండ్ వీటి కలయిక వల్ల మనకు ఎక్కువసేపు కూడా కడుపు నిండిన భావన అయితే కలుగుతుంది అండ్ బరువు కూడా అదుపులో ఉంటుంది. అండ్ నెక్స్ట్ పెసలు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అండ్ వీటి వల్ల మన రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అండ్ పెసలు రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రించి మధుమేహం రాకుండా కాపాడతాయి. అలాగే ఈ పెసల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఉబకాయం తగ్గిస్తుంది మరియు బరువు కూడా అదుపులో ఉంటుంది. అండ్ నెక్స్ట్ రాగుల్లో కూడా అధికంగా ఫైబరు మరియు తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల ఇవి కూడా మన బరువు నియంత్రణలో చాలా ఉపయోగపడతాయి. సో చూసారు కదా, ఈ మూడు మనకు బరువు తగ్గే విషయంలో ఎంత బాగా ఉపయోగపడతాయో, బరువు తగ్గే విషయంలో కాకుండా కూడా మన శరీరానికి చాలా అంటే చాలా మేలు చేస్తాయి. సో మీరు కూడా ఈ దోశ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మొత్తం మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకొని అవసరమైతే మనం దాంట్లో కొత్తిమీర, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని దాంట్లో తగినంత ఉప్పు అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా చేసేసుకోవద్దు. ఇలా కొంచెం థిక్గా కలిపేసుకున్న తర్వాత మనం దోశ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ కావాల్సిన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టేసుకొని 2 గరిటెల దోశ బ్యాటర్ని అయితే వేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి దానిపైన ఉల్లిగడ్డలను వేసేసి అండ్ కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలి.
దీన్ని మనం పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన దోశ రెసిపీ రెడీ అయినట్టే. మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching this video.